అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం meal maker masala curry తయారు చేయబోతున్నాము. నేను మిల్ మేకర్ తీసుకున్నాను. మిల్ మేకర్లో వేడి వాటర్ పోసానండి. అవి మనం గరిటెతో కలుపుతుంటే అవి కొంచెం మనకి ఉబ్బుతాయన్నమాట. దాన్ని పక్కకు పెట్టేసుకొని మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టేసుకొని గిన్నె వేడయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. మసాలాకి కావాల్సిన ఐటమ్స్ ఫోర్ వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర. అదేవిధంగా అవన్నీ ఫ్రై చేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకోవాలి. అదేవిధంగా టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకొని ఇదంతా పేస్ట్ చేసుకోవాలండి. అది పేస్ట్ అయ్యేలోపు మనకి ఇక్కడ ఇవి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా మగ్గిపోయిందండి. ఈ పేస్ట్ అంతా, ఈ మసాలా పేస్ట్ ఏ ఏదైతే నేను చెప్పానో ఈ మసాలా పేస్ట్ అంతా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. అదంతా మనకి దగ్గర పడాలండి మసాలా అంతా గ్రేవీ. అదేవిధంగా వన్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసేసుకొని కలుపుకోవాలి. కలిపేసుకుందాం అంతే. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. అదేవిధంగా మనం ఏ అయితే వేడి వాటర్లో మిల్ మేకర్ వేసామో ముందుగా అవి పిండేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అవన్నీ మనము ఈ మసాలా గ్రేవీలో వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. వాటికి పట్టే విధంగా కలుపుతూ ఉండాలి. కలిపాం కదా, మూత పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి చూద్దామండి. చూడండి, మన మిల్ మేకర్లు ఉడుకుతూ పైకి వచ్చేసాయి. అవి మిల్ మేకర్లు కలుపుకోవాలి. ఈ కర్రీ మనకి చాలా బాగుంటుందండి. దగ్గర పడితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి చూద్దాం మళ్ళీ. చూడండి, మన meal maker curry దగ్గర పడిందండి, అంటే రెడీ అయింది. చూడండి, చాలా బాగుందండి meal maker curry. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూడండి, meal maker curry masala meal maker curry ready. ఈ వీడియో కనుక మీకు నచ్చిన